హాయ్ హలో గైస్, ఇది మన బెండ తోట. మనకి ఇచ్చిన సీడ్ అయితే మంచిది అయితే ఇవ్వలేదు, పంట అయితే దిగుమతి మంచిగా రాలేదు. బెండ తోట వేసే వాళ్ళకైతే నేనైతే వద్దని చెప్తాను. ఎందుకంటే బెండ తోట వల్ల లాభం అయితే నాకు రాలే, లాసే వచ్చింది. బ్లౌజులు వేసుకొని బెండకాయ తెంపాలి. ఇది మన బెండ తోట. మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. విలేజ్ స్టైల్లో బెండ తోట అయితే వేసిన. ఇది మన బెండ తోట. ఒక్కరోజు తెంపకపోతే బెండకాయ ముదిరిపోతుంది. మనకు ఇచ్చిన సీడ్ అయితే మంచిదైతే ఇయ్యలేదు, పంట అయితే జల్లి పోతుంది. ఎందుకంటే కటింగ్కి అయితే ఎక్కువ సార్లు రాలేదు, ఎందుకంటే ఇత్తనం మంచిది కాక మనకైతే బెండ తోట మంచిదైతే సీడ్ అయితే ఇయ్యలేదని అర్థమైంది. మనం నల్గొండలో అయితే తెచ్చినాం గింజలు అయితే. చాలామంది అక్కడనే తెస్తారు, కానీ మంచిదైతే మనకు విత్తనం అయితే ఇవ్వలేదు. బెండ తోట చాలా వరకు మంచిగా ఉంటుంది అని చాలా వరకు చెప్పారు. నిజానికైతే మనకైతే లాసే వచ్చింది. బెండ తోట వల్ల ఉపయోగం పొందలేకపోయాము. ఒక్కరోజు బెండకాయ తెంపకపోతే ముదిరిపోతుంది. ఇక ఇది మనది మూడోసారి కటింగ్ బెండకాయ. మీది ముదిరిపోయింది ఆల్రెడీ. బెండ చేనుకు ఒకరోజు తప్పించి ఒకరోజు మందు కొట్టాలి. మనం వేసిన బెండ తోట డ్రిప్పులకు అయితే వేసినాం. డ్రిప్ వేసి పేపర్ వేసిన పైనంగా. వర్షాకాలం స్టార్ట్ కాకముందుకే మనకైతే లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షాకాలం. మనకైతే గడ్డి కూడా బాగానే పడ్డది చూడొచ్చు. డ్రిప్పులకు వేసిన దిగుమతి అయితే పంట అయితే ఎక్కువ రాలేదు మనకు. రైతులకు ఇలాంటి విత్తనం ఇస్తే లాసే. మంచి విత్తనం వచ్చి మంచి రేట్ వస్తేనే రైతులకు కష్టం తగ్గట్టు ఫలితం ఉంటుంది. నిజానికి మన కష్టం తగ్గట్టు ఫలితం అయితే రాయలే. మాకు సీడు కాడ మోసమే జరిగింది. కనపడేది Dhanalaxmi agriculture. మీరైతే బిడ్డ మనం బెండ వేసింది పద్నాలుగు గుంటలు వేసినాం. బెండ మీద మంచి లాభాలు ఉంటాయని చాలామంది చెప్తేనే వేయడం జరిగింది. మన కామెంట్లు చాలామంది కూడా పెట్టారు బెండ యొక్క బాగుంటుందని. కానీ బెండ వల్ల అయితే లాభం లేదు. ఎందుకంటే నాకు సీడు ప్రాబ్లమా, వ్యవసాయం ప్రాబ్లం చాలామంది అన్నారు, కానీ వ్యవసాయం మంచిగా చేసేవారు, సీడ్ ప్రాబ్లం మంచిగా రాలే పంట అని చాలా వరకు వచ్చి చెప్పారు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా మనకు వచ్చి చూసి చెప్పేటోళ్ళు. ఇక బెండకాయ అయితే ఇది ఒక వెరైటీగా కాసింది. బెండకాయ కాసిన బెండకాయ మన చెట్లకే ఉంటితే కాయ అయితే మళ్ళీ రాదు. కాయ తెంపుతుంటేనే కాయ వస్తుంది, ముదిరికాయ అస్సలు చెట్లకు ఉంచొద్దు. ఒక్కొక్కరికి పది గుంటలు వేసిన వాళ్ళకే ముప్పై వేలు వచ్చినాయి రా అన్నారు. నిజానికి నేను పద్నాలుగు గుంటలు వేసిన, పెట్టుబడి కూడా వెళ్ళలేదన్న. నిజానికి నాకు మంచి పంట అయితే మంచి సీడ్ అయితే ఇయ్యలేదు. చాలా వరకు బెండ వీళ్ళ సన్న ఆకులు వస్తాయి, చూడొచ్చు మీరు, మొగి మీదనే ఉంది సన్న ఆకు. నాది మాత్రం ఇదిగో ఇలా పెద్ద ఆకు ఉంది చూడండి, చాలా పెద్ద ఆకు ఉంది. ఆకు పెద్దగానే ఉంది, కాయ కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. ఇప్పుడు మాత్రం నాలుగో కటింగ్ కదా, సన్నగా వస్తుంది. కానీ ఈ బెండ చేను అయితే నాకు లాస్, లాభం అయితే రాలేదు. బెండ వేసే వాళ్ళకు నేను లాసే అని చెప్తా, లాభం అని చెప్పను, ఎందుకంటే నాకైతే లాసే వచ్చింది. నా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. కనపడేది Dhanalaxmi agriculture విలేజ్ స్టైల్బెండ తోట.